నాకు? అవునా? నేను వద్దా? నేను ఇచ్చే కావాలా? సరే తీసుకో, ఏమేం కావాలి ఇస్తా ఉంటాను, తీసుకో. చివరికి యాకోబు ఎవరిని కోరుకున్నా తెలుసా? తను కోరుకొని వెంపర్లాడి జీవితాన్ని ఊడిగం చేసి అప్పచెప్పిన సాధించినటువంటి జీవితాన్ని అప్పచెప్పి సాధించినటువంటి వ్యక్తుల్ని, పిల్లల్ని, మందల్ని, సంపాదన మొత్తాన్ని ఏరు దాటించి ఇవన్నీ వద్దు నాకు, నువ్వు కావాలని కూర్చున్నాడు వచ్చి. ఏం కుర్రోడేంది ఇక్కడ ఆగిపోయాడు? ఏ నలుగురు భార్యలు, పిల్లలు, ఇల్లు, పెద్ద సంసారం, నాతో ఒప్పందాలు చేశాడు, ఆయన వెంటబడి తిరగాలని కుర్రోడేంది ఎడ కూర్చున్నాడు? ఏం కుర్రాడా కదిలిచ్చాడు. పెనుగులాడ్డేగా, పెనుగులాడతాడు. పెనుగులాట ఎందుకు జరిగింది అనుకున్నా? కదిలిచ్చాడు, వెళ్తున్నాడు. ఎక్కడికై వెళ్ళేది? అందరినీ పంపించి నేనుంది ఎవరి కోసం? నీ కోసం కాదు. ఏంటి వెళ్ళిపోతున్నావు ఏంటి? అగో నేను అడుక్కోవటానికి వచ్చి కూడా బిల్డప్ తగ్గట్లా. తర్వాత తొడగుడు వసలు కొట్టి ఆ కొద్ది గొప్ప నహాన్ని కూడా విరిచి కాళ్ళు పట్టుకొని ఏడ్చేటట్టు చేశాడు. ఈ కాళ్ళు పట్టి వదలటల్లా. యాకోబు, తెల్లవారుచున్నది, జనం మేల్కొంటారు, నేను కనపడకూడదా? తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమో. వెళ్తావా? వెళ్తావా? నన్ను వదిలిపెట్టి వెళ్తావా దేవా? రాహేలు కావాలని, పిల్లలు కావాలని, సొమ్ము కావాలని, సంపాదన కావాలని, ఐశ్వర్యం కావాలని జీవితంలో చాలా బాగా వేస్ట్ చేశాను. అన్నీ వద్దనుకుని నీ కోసం ఉన్నాను. నాకొద్దు, నాకు నువ్వు కావాలి, నీ సన్నిధి కావాలి, నీ పాదాలు కావాలి, నువ్విచ్చే ఆశీర్వాదం, నువ్విచ్చే నడిపింపు నాకు కావాలి. నన్ను దాటిపోతావయ్యా అని ఏడ్చాడు. హోషేయాలు అంటాడు, యాకోబు మగసిరి గలవాడై కన్నీళ్లతో ప్రభుని అడ్డగించాడట. ఆ ఏడ్చినప్పుడు వెళ్ళలేకపోయాడు. లేకపోతే దేవుడు యాకోబును వదిలించుకొని పోవాలంటే ఎంతసేపు? ఇట్టంటే ఏడవై పడతాడో తెలియదు. దేవుని బలం ఏడా, యాకోబు బలం ఏడా? కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే నన్ను పోనీ అంటాడు, అంటే పోలేకపోతున్నాడు. అప్పుడు ఆగాడు. సరే చెప్పు, నీ పేరేందన్నాడు. నా పేరు యాకోబు. యాకోబు మోసగాడు, గెలిచావు, మనుషులతో పోరాడి నాతో కూడా పోరాడి గెలిచావు. రొమ్ముకు రొమ్మానిస్తే ఆగలేదని కన్నీళ్లతో కదిలిచ్చావు, ఆపావుగా నన్ను. మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు. ఆశీర్వదిస్తున్నాను.
పో, నీ జన్మ చరిత్ర అర్థమైతే పో. కోరాల్సింది కోరావు, పట్టాల్సింది వాడిని పట్టుకున్నావు. అక్కడి నుంచి యాకోబు లైఫ్ ఒకటి ఒక రూట్లో ఉంటుంది, గమనించండి మీరు. తర్వాత ఇంటికి పోయి చదువుకోండి. ఇది మీకెందుకు చెప్తున్నా అంటే ప్రియమైన బిడ్డలారా, నాతో దేవుడు ఏమేం మాట్లాడతాడో అవి మీతో చెప్పుకుంటాను నేను. నాకేం నేర్పిస్తాడో అవి చెప్పుకుంటాను నేను. నేను అడిగినవన్నీ నాకు ఇచ్చి దేవుడు అంటున్నాడు, తృప్తి కలిగిందా నా కుమారుడా? ఎక్కడుంటుంది తండ్రి తృప్తి? తృప్తి నీ పాదాల దగ్గర ఉంది. వెండి బంగారాలు నాకెందుకు, పేరు ప్రఖ్యాతులు నాకెందుకు, ఇహభోగ భాగ్యాలు నాకెందుకు? నీ పాద సన్నిధి నాకు చాలు, నీ దివ్య కౌగిలి నాకు చాలు. నువ్వు మెచ్చి నీకు నచ్చి నువ్వు హెచ్చే కార్యాలు చేయబోనుకున్నా నన్ను అనుగ్రహించు. నీతో సహజీవనం కావాలి.